విజయవాడ సిటీలో అండి మనకి బెంజ్ సర్కిల్కి జస్ట్ ఒక five to five point five kilometers దూరంలో ఒక మంచి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి ఈ ఫ్లాట్. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు. ఇందులో మనకి థర్డ్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ అయితే సేల్కి ఉంది. మనకి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది ఫ్లాట్ వచ్చేసి. చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. ఇంకా ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి ప్రసాదంపాడు బల్లెంవారి వీధి అండి. సో మనకి ఎస్ఎఫ్టీ చూసుకుంటే నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో ఇస్తున్నారు. దీనికి అన్డివైడ్ వచ్చేసి అరవై నాలుగు గజాలు మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారండి. చాలా బెస్ట్ ప్రాపర్టీ అవుతుంది ఇది. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి ఫ్లాట్కి. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి మనకి బ్యాంక్ ఆక్షన్లో నవంబర్ పదమూడో తారీఖు అండి. మనకి పద్నాలుగో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ పదమూడు లాస్ట్ డేటు. ఈ ప్రాపర్టీ ప్రైస్ చూసుకుంటే మనకి నలభై ఐదు లక్షల ముప్పై ఆరు వేలు అండి. స్టార్టింగ్ ప్రైస్ చాలా చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి నలభై ఐదు లక్షల ముప్పై ఆరు వేలకి. అక్కడ మార్కెట్ వాల్యూ కన్నా కూడా చాలా తక్కువ ధరకైతే ఈ ఫ్లాట్ సేల్కి రావడం జరిగింది. మనకి బెంజ్ సర్కిల్కి కానీ రామవరప్పాడుకి కానీ ఆటోనగర్ ఇట్లా ఇట్లా అన్నిటికి కూడా చాలా దగ్గరగా ఉంటున్న ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.